అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. సపరివార సకుటుంబ సమేతంగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం జైలుకి పోబోతుందా? ఎందుకంటే ఏపీ సారా స్కామ్లో ఇప్పటికే మిథున్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నారు. తర్వాత వైఎస్ భారతి గారికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు వెళ్తాయి అనేటువంటి చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బలంగా జరుగుతూ ఉంది. మీరు అనొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఓకే, ఎందుకంటే షార్ట్ షీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు పొందుపరిచారు కాబట్టి. మరి భారతీ గారికి ఏం సంబంధం అంటే, భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి బాలాజీ గోవిందప్ప ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయి ఉన్నారు. అతను ఇప్పటికే జైల్లో ఉండి ఉన్నారు. కాబట్టి భారతీ సిమెంట్స్ని మెయింటైన్ చేస్తున్నటువంటి అందులోనూ బాలాజీ గోవిందప్ప వైఎస్ భారతీ రెడ్డి గారికి ఫైనాన్షియల్ అడ్వైజర్గా కూడా ఉన్నారంట. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కీలక నేత మాణిక్యం ఠాగూర్ కీలకమైన ట్వీట్ చేశారు. ఇప్పుడు మిథున్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళంతా కాదు, కీలకమైనటువంటి వ్యక్తి, ఈ స్కామ్కు కీలకమైనటువంటి సూత్రధారులు Missus and Missus Jaganmohan Reddy, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దంపతులే ఈ మొత్తం కుంభకోణానికి సూత్రధారులు అని చెప్పేసి మాణిక్యం ఠాగూర్ మాట్లాడిన తర్వాత ఈ కేసులో భారతీ రెడ్డి గారు కూడా ఏమైనా అవకాశం ఉందా, ఆమెకు కూడా విచారణ పిలిచి అవకాశం ఉందా అనేటువంటి చర్చ జరుగుతూ ఉంది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు, భారతీ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా అనే విషయం పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఖచ్చితంగా విచారణ పిలిచే అవకాశం ఉంది. ఆగస్టులో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరుగుతుందని చర్చ చాలా బలంగా జరుగుతూ ఉంది. ఇది ఒక పక్క నడుస్తూ ఉండగానే వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసు మళ్ళీ తెర మీదకి వచ్చింది. వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసులో Telangana high court Y S Avinash Reddy గారికి ఇచ్చినటువంటి బెయిల్ పిటిషన్ని రద్దు చేయాలి, అతను బై బెయిల్లో బయట ఉండటం వల్ల కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికే కీలకమైన అనుమానితులు, సాక్షులు, నిందితులు మొత్తం ఆరుగురు చనిపోయారు ఈ ఆరు సంవత్సరాల కాలంలో. అతను బయట ఉండటం వల్ల మా మీదే రివర్స్ కేసులు పెట్టారు, సిబిఐ అధికారి రామ్ సింగ్ మీద కూడా కేసులు పెట్టారు. కాబట్టి ఈ కేసును ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు కాబట్టి వైఎస్ అవినాష్ రెడ్డికి ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేయాలి అని చెప్పేసి వైఎస్ సునీత దంపతులు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు అల్లుడు కలిసి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే వీళ్ళు పిటిషన్ ఏప్రిల్లోనే దాఖలు చేశారు. కాకపోతే అప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి లాయర్లు మేము కౌంటర్ దాఖలు చేయడానికి మాకు కొంత సమయం కావాలి అని చెప్పేసి జస్టిస్ సంజయ్ ఖన్నాని అడిగారు. దానికి అప్పుడున్నటువంటి న్యాయమూర్తి గారు ఈ కేసుని జూలై వరకు వాయిదా వేసి ఆ న్యాయవాదులు టైం ఇచ్చారు. ఇప్పుడు జస్టిస్ సంజీవ్ ఖన్నా మారారు, కొత్త న్యాయమూర్తి టేకప్ చేస్తున్నారు ఈ కేసుని. సో ఈ కేసు బెయిల్ పిటిషన్ రద్దు అనేటువంటిది మళ్ళీ ఇవాళ కోర్టు ముందుకు వచ్చింది. అయితే గతానికంటే భిన్నంగా అవును అవినాష్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేయండి, అవినాష్ రెడ్డి బయట ఉండటం వల్ల కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, వైఎస్ సునీత మీద ఒక ఫేక్ కేసు పెట్టించాడు, అతనుకున్న బలాన్ని బలగాన్ని వాడి ఏకంగా రామ్ సింగ్ మీద కూడా ఫేక్ కేసు పెట్టించాడు, కాబట్టి ఈ కేసును ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు, కాబట్టి వైఎస్ అవినాష్ రెడ్డికి ఉన్న బెయిల్ క్యాన్సిల్ చేయనని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వైఎస్ సునీత గారిని వాదనని సమర్థిస్తూ అఫిడవిట్ దాఖలు చేసింది. సరే, కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రమే సమర్థిస్తుందంటే కాదు, ఇప్పుడు సిబిఐ కూడా సమర్థిస్తూ ఉంది. అంటే గతానికంటే భిన్నంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ చేయాలని ఒకే సునీత గారు అడుగుతుంటే అవును క్యాన్సిల్ చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సిబిఐ చెప్తా ఉన్నాయి. కానీ సిబిఐ ఎంత గట్టిగా చెప్తుంది అన్నది కూడా కీలకం. సిబిఐ గట్టిగా చెప్పకపోతే, సిబిఐ గట్టిగా వాదన వినిపించకపోతే ఈ మళ్ళీ అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉండదు. మరి కేసు ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ కాబడుతుందని చెప్పేసి సిబిఐ కోర్టు ముందు గట్టిగా వాదన వినిపిస్తే ఖచ్చితంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పటికే భారతి గారు జైలుకి వెళ్తారా, విచారణకు వస్తారా అనేది పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు హాజరవుతారు, అరెస్ట్ అవుతారు అనేది మాత్రం కొంత కన్ఫామ్గా మద్యం కేసులో కనపడతా ఉన్నటువంటి సమయంలో, సారా కేసులో కనపడుతున్నటువంటి సమయంలో ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారి బెయిల్ కూడా క్యాన్సిల్ అయితే ఏంటి పరిస్థితి వైసీపీది? ఇది కడప జిల్లా వైసీపీ నాయకుల్లో జరుగుతున్న ప్రధాన చర్చ. ఎందుకంటే వైఎస్ అవినాష్ రెడ్డి కడప ఎంపీగా ఉన్నారు. రెండోది రాయలసీమలో చాలా కీలకమైన నాయకుడు. ఇప్పటికే రాయలసీమలో చాలా కీలకమైన నాయకుడు అయినటువంటి ఎంపీ మిథున్ రెడ్డి రాజంపేట ఎంపీగా పనిచేస్తున్న వ్యక్తి ఇప్పటికే జైలు పాలై రాజమండ్రి సెంట్రల్ జైల్లో గడుపుతా ఉన్నారు. ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి కూడా జైలు పాలైతే పార్టీ పరిస్థితి ఏంది? నిజానికి వైసీపీ పార్టీకి నాలుగు ఎంపీ పోస్టులు ఉన్నాయి. నలుగురు ఎంపీలు గెలిచారు మొన్న ఎన్నికల్లో. ఆ నలుగురిలో ఒకతను జైల్లో ఉన్నారు, మిగతా ముగ్గురు పార్లమెంట్లో ఉన్నారు. ఆ పార్టీకి ఉన్నటువంటి గొంతులే ప్రధానంగా మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి. ఆ ఇద్దరు గొంతుల్లో ఒక గొంతు జైల్లో ఉంది, ఇంకో గొంతు పార్లమెంట్లో ఉంది. ఇప్పుడు ఆ అవినాష్ రెడ్డి కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో మళ్ళీ జైలుకి పోతే ఏంటి పరిస్థితి అనేటువంటి చర్చ ప్రధానంగా నడుస్తూ ఉంది. రెండోది, నిజంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో కనుక సిబిఐ కొంత దూకుడుగా వ్యవహరిస్తే ఇప్పుడు దాకా వచ్చిన విమర్శ ఏంది? సిబిఐ కేసును మూసేసింది, పక్కన పెట్టేసింది, ఈ కేసును ముందుకు తీసుకెళ్ళట్లేదు, ఎక్కడో ఒక చోట కేంద్రం పెద్దలకి వైసీపీకి మధ్య లోపాయకార ఒప్పందం జరిగింది, అందుకే సిబిఐ కేసును పక్కన పెట్టిందని చర్చ జరుగుతూ ఉంది. ఒకవేళ నిజంగానే భావిస్తున్నట్టు సిబిఐ కనుక ఈ కేసులో దూకుడిగా ముందుకెళ్తే, విచారణ ముగిస్తే నిందితుల్ని నేరస్తుడిగా కనుక తేల్చగలిగితే ఖచ్చితంగా అది పార్టీకి, వైసీపీకి చాలా పెద్ద డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది, అవినాష్ రెడ్డి గారి పొలిటిక పొలిటికల్ కెరీర్ కూడా చాలా ఇబ్బందిగా మారే అవకాశం ఉంటుంది. కాకపోతే సిబిఐ దూకుడిగా వెళ్ళిద్దా అన్నాక నాకు కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికి ఆరు సంవత్సరాలు అవుతుంది ఈ కేసులో. ఆరు సంవత్సరాలకు గుర్తుగా ఆరుగురు మరణం కనపడతా ఉంది.
సంవత్సరాలు గడిచిన కొద్దీ సాక్ష్యాలు కనుమరుగైపోతూ ఉన్నాయి, సాక్ష్యాలు లేకుండా పోయే అవకాశం ఉంటుంది. ఎక్కడైనా ఒక కేసు బాగా లాంగ్ అయిందంటే ఆ కేసులో ఉన్నటువంటి సాక్ష్యాలన్నీ నిర్వీర్యమైపోయే అవకాశం ఉంటుంది, సాక్ష్యాలన్నీ తారుమారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కేసు ఎక్కువ కాలం లాగితే ఖచ్చితంగా నిందితులు ఖచ్చి తప్పించుకునేటువంటి అవకాశం ఉండొచ్చు, నిందితులు నిర్దోషులుగా మారే అవకాశం ఉండొచ్చు, సాక్ష్యాలు నిర్వీర్యమైపోవచ్చు అనే అనుమానం చాలా మందిలో ఉంది. కాబట్టి మరి ఈ కేసును సిబిఐ ఎందుకు స్పీడ్గా చేయట్లేదు? దాని వెనకాల ఉన్న రాజకీయ కారణాలు ఏంటి? అది ఎందుకు వివేకానంద రెడ్డి గారు హత్య కేసును పక్కన పెట్టారు? ఆయన చిన్న వ్యక్తి కాదు, ఒక మాజీ మంత్రి ఉమ్మడి రాష్ట్రంలోనే, ఒక మాజీ ఎంపీ, ఒక సీఎంకి సోదరుడిగా ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి హత్య కేసులోనే ఇంత నిర్లక్ష్యం ఎందుకుంది అంటే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ కేసు నిర్వీర్యం అయిపోయిందా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉందా ఆ కేసుని అన్నటువంటి అనుమానం చాలా మందిలో ఉంది. కాబట్టి ఈ కేసును తేల్చాల్సిన బాధ్యత, వైఎస్ సునీత గారు చేస్తున్నటువంటి న్యాయ పోరాటాన్ని గెలిపించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉండుంటుంది. ఆమె ప్రజాక్షేత్రంలో గెలిచాను కానీ న్యాయ పోరాటంలో ఇంకా గెలవాల్సి ఉంది అని సునీత గారు చెప్తున్నటువంటి సమయంలో మరి న్యాయస్థానంలో న్యాయ పోరాటంలో సునీత గారు గెలుస్తారా? వైఎస్ అవినాష్ రెడ్డి గారు మళ్ళా జైలుకి వెళ్తారా? వైఎస్ అవినాష్ రెడ్డి గారికి జైలు జీవితం తప్పదా? కానీ ఏది ఏమైనా ఒక విషయాన్ని మాత్రం మనం అభినందించి తీరాలి. ఒక మహిళ అయ్యుండి, అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ కేసును సిబిఐకి ట్రాన్స్ఫర్ అయ్యారని న్యాయ పోరాటం చేసుకొని మొండిగా గట్టిగా ప్రభుత్వ అధినేతలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఎలాంటి బెదిరింపులకి తలగ్గకుండా తన తండ్రిని చంపిన వాళ్ళు ఎవరో తేలాలి, తన తండ్రికి న్యాయం జరగాలి, మా కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున చేస్తుంది న్యాయ పోరాటం వైఎస్ సునీత. కాబట్టి ఇప్పుడు వైఎస్ సునీతకి వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు కూడా మద్దతు చెప్తున్నటువంటి సమయం. ఇప్పుడు ఈ ఆడబిడ్డలకి న్యాయం జరిగే అవకాశం ఉందా లేదా అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చ కావాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ అవినాష్ రెడ్డి ఖచ్చితంగా మరి ఈ కేసులో నిందితురా లేకపోతే నిర్దోష అనేటువంటి తేలాల్సినటువంటి అవసరం కూడా చట్టపరంగా ఉంది. సిబిఐ కేసును వేగంగా విచారించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది అనేటువంటి వాదన చాలా బలంగా ఉంది.